Hi all, welcome back to our channel healthyspice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి kakarakaya అలాగే ఉల్లికారం రెసిపీ అండి. ఈ విధంగా kakarakaya కర్రీ చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను ఇక్కడ ఇలా ఒక పావు కేజీ ఈ విధంగా కొంచెం చిన్న సైజు ఉన్న కాకరకాయలు తీసుకున్నా. ఈ కాకరకాయల్ని బాగా వాష్ చేసుకుని పైన పీల్ కొంచెం లైట్గా తీసేసుకోండి. అలాగే వీటిలో గింజలు కూడా తీసేసాను నేను. మీకు ఇష్టమైతే తీసుకోండి, లేదంటే ఉంచేసుకోండి. అట్లా ఈ విధంగా గింజలు అయితే తీసేసుకున్నా అన్ని కాకరకాయల్లో. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని దానిలోకి ఒక టీ కప్ వరకు వాటర్ వేసుకోవాలి. దీనిలోకి కొంచెం అంత చింతపండు, ఒక అర చెంచా వరకు ఉప్పు, ఒక పావు చెంచా పసుపు వేసుకుని ఈ నీళ్ళని కొంచెం వేడవనివ్వాలి. ఈ విధంగా మీరు kakarakaya కర్రీ చేసుకోండి. అస్సలు kakarakaya అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా పెట్టమని అడిగి మరీ తింటారండి, అంత టేస్ట్గా ఉంటుంది ఇట్లా చేస్తే. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న kakarakaya ముక్కలన్నీ ఈ వాటర్లోకి వేసేసుకోండి. ఈ విధంగా వాటర్లోకి వేసేసుకున్నాక స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మూత పెట్టేసుకుని ఈ వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇట్లా మూత తీసుకుంటూ కాకరకాయలు అడుగంటకుండా ఒకసారి కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా చింతపండు, ఉప్పు, పసుపు వేసిన నీళ్ళల్లో ఈ కాకరకాయలను ఉడికించడం మూలంగా కాకరకాయల్లో చేదేమన్నా ఉంటే చేదు పోతుందండి. ఇలా చేయటం మూలంగా చిన్నపిల్లలు కూడా kakarakaya అంటే ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఇది ఉడికే లోపల మనం దీనిలోకి కారం ప్రిపేర్ చేసుకుందాం. కారం కోసం ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, ఎక్కువ వేయద్దు, వెల్లుల్లి ఫ్లేవర్ డామినేట్ చేసేస్తుంది. ఒక పావు చెంచా జీలకర్ర, కొంచెం అంతా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం కాకరకాయలో ఉడికించడానికి ఉప్పు వేసాం కదా, సో చూసి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు కారం. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి, అస్సలు వాటర్ వేయకూడదండి. చూడండి, ఈ విధంగా అయితే కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పల్స్ మోడ్లో పెట్టుకుని రెండు సార్లు తిప్పుకున్నాను. ఈ విధంగా గ్రైండ్ అయిపోయింది. బాగా మెత్తటి పేస్ట్ అయితే అంత బాగుండదండి. ఇట్లా గ్రైండ్ చేసుకోవటం మూలంగా మనం కర్రీ తినేటప్పుడు మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగులుతూ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా టేస్ట్ చెక్ చేసుకుని కావాలంటే మరి కాస్త ఉప్పు యాడ్ చేసుకుని ఈ కారంలో మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకున్నారు కదా. ఇప్పుడు మనం kakarakaya ఉడికిందో లేదో చూద్దాము. చూడండి, మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోయి మన kakarakaya అంతా చక్కగా ఉడికిపోయింది. అలానే మరీ మెత్తగా ఉడకదండి, కొంచెం ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మన kakarakaya ముక్క అనేది మెత్తబడుతుంది.
ఇప్పుడు ఈ మె ఉడికిన కాకరకాయనంతా వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇక్కడ నేను కొంచెమే కాకరకాయలు తీసుకున్నా కాబట్టి ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకున్నా. మీరు ఎక్కువ కాకరకాయలు తీసుకునేటట్టయితే ఇంకొంచెం వాటర్ క్వాంటిటీ అనేది పెంచుకోండి. ఈ విధంగా మొత్తం కాకరకాయ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కనుక మీరు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి ప్లీజ్. ఈ టేస్టీ అయిన కాకరకాయ కర్రీ అనేది మీరు లైక్ చేయడం మూలంగా మరి కొంతమందికి అయితే రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నిజంగా కర్రీ టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ఇందాక కాకరకాయ ముక్కలు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ కాకరకాయ ముక్కల్ని కొంచెం గట్టిగా పిండేసేయండి. అలా పిండటం మూలంగా దానిలో వాటర్ ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్తో పాటు పసరు కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మొత్తం కాకరకాయ ముక్కల్లో నీరంతా పిండేసుకోండి. చూసారా, ఈ విధంగా అయితే పిండేసేయండి. ఏమన్నా కాస్త కోస్త చేదు మిగులుంటే అది కూడా పోతుందనమాట. ఇలా మొత్తం పిండేసుకున్నాక ఈ పిండుకున్న కాకరకాయలన్నింటినీ ఈ ఆయిల్లోకి వేసేసుకోండి. అలానే పిండుకోవటం అంటే మరి కాకరకాయని మెత్తగా పీసం చేసేసుకోకండి, కొంచెం లైట్గా పిండితే సరిపోతుంది. ఈ ఆయిల్లోకి వేసుకుని ఈ కాకరకాయల్ని కొంచెం ఎర్రగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కాకరకాయల్ని ఫ్రై చేసుకోవాలి. అయితే ఇవి ఫ్రై అవ్వటానికి మనకి ఎక్కువ టైం పట్టదండి, ఐదు నిమిషాలు టైం పడితే సరిపోతుంది. అటు ఇటు తిప్పుకుంటూ అన్ని వైపులా ఈక్వల్గా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాల్లో ఈ కాకరకాయలన్నీ మనకి చక్కగా ఎర్రగా వేగిపోతాయి. మీకు ఒకవేళ ఇలా ఉడకపెట్టుకోవటం చేసుకోవటం ఇష్టం లేకపోతే కనుక డైరెక్ట్గా ఆయిల్ వేసేసుకుని కాకరకాయలని ఈ విధంగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన కాకరకాయల్ని వేరొక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. కానీ ఈ మెథడ్లో చేయటం మూలంగా అసలు కాకరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా తినేస్తారండి. చిన్న పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారండి, అంత బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా మొత్తం అన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక స్పూన్ ఆయిల్ వేసుకోండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారాన్ని ఈ ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కారం అనేది అడుగంటకుండా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. చూడండి, పచ్చివాసన పోయి కొంచెం ఈ విధంగా ఫ్రై అయ్యాక ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఈ కారంలోకి వేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు జాగ్రత్తగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి.
ఈ కారం అంతా ఈ ముక్కకి అనేది పట్టాలండి మనకి. చూడండి, ఈ విధంగా ఒక రెండు నిమిషాలు అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మనం ఇట్లా చేసుకోవటం మూలంగా మనం ఆల్రెడీ kakarakaya ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఈ కారం అంతా కూడా kakarakaya లోపలికి వెళ్ళి కర్రీ తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మనకి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాక మూత పెట్టుకుని మరొక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇలా ఉడకనివ్వటం మూలంగా కాకరకాయకి ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి. చూడండి, రెండు నిమిషాలు అయ్యాక మన కర్రీ అనేది కొంచెం అంత కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన kakarakayaullikaram అయితే రెడీ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.